సూత్రాల్లో నాలుగు స్తంభాల్లో ఒకటి ప్రభు బల్ల ఆరాధన. డినామినేషన్లు కాదు, సిద్ధాంతాలు కాదు, కమిటీలు కాదు, డబ్బులు కాదు. నాలుగు పిల్లర్స్ ఉన్నాయి: అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విచ్చుట, ప్రార్థన. ఈ చతుస్సూత్రాల్లో విజయవంతమైన నాలుగు స్తంభాల్లో ఒకటి ప్రభు బల్ల. అదే విజయ సూత్రం, అదే కీలకం, అదే రహస్యం వాళ్ళది. ఈ దినం ప్రభు బల్లకు సంబంధించి, ప్రభు శరీర రక్తానికి సంబంధించి నాలుగు సందేశాలలో మొదటిదిగా ఈ ఐదు మాటలు ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ఒకటి, అది చాలా విశేషమైనది. విశేషమైనదని ఎంచక సాధారణమైన ఎంచి అందులో ఎవడు పాలు పొందకూడదు. రెండవది, అది పరలోకము నుండి వచ్చింది, పరలోక సంబంధమైంది. మూడు, అది అతి పరిశుద్ధమైంది. నాలుగు, అది జీవాహారం. ఐదు, ఆదిమ సంఘ విజయ సూత్రమే, స్తంభమే అది.